హాయ్ అండి, నమస్తే. Welcome back to Ib vlog. అందరికీ తెలిసిన బూడిద గుమ్మడికాయ వడియాలు మేమైతే ఎలా చేసుకుంటామో ఈరోజు నేను చూపిస్తాను. పెద్ద సైజు బూడిద గుమ్మడికాయను తీసుకుని ఈ కాయకున్న బూడిదను స్క్రబ్బర్తో నీళ్ళు వేస్తూ క్లీన్ చేయాలి. ఈ కాయను వాష్ చేసి తడి లేకుండా ఆరనిచ్చి ఒక క్లాత్ వేసి ఈ కాయను నేలకేసి కొడితే ముక్కలవుతుంది. ఈ ముక్కల్లోని గింజలను తీసివేసి కత్తిపీటతో సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కల్లో సరిపడేంత ఉప్పును వేసి ముక్కలకి ఉప్పు కలిసేటట్టు కలుపుకొని ఈ ముక్కను అదే క్లాత్లో మూట కట్టి ఈ మూటపై బరువును పెట్టి రాత్రంతా ఉంచాలి. మరుసటి రోజు ఉదయం 3/4 కేజీ మినపప్పును కొంచెం తొక్కతో గారెల పిండిలా గ్రైండ్ చేసుకుని పండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వీటినన్నిటినీ మిక్సీ పట్టుకుని ఈ మూటపై ఉన్న బరువును తీసి ఇందులోని ముక్కల్ని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇవైతే డ్రై అయిపోయి ఉంటాయి. మరొక గిన్నెను తీసుకుని గ్రైండ్ చేసుకున్న మినప్పిండిని వేసి పచ్చిమిర్చి పేస్ట్ను కూడా ఇందులో వేసి ఈ రెండింటిని కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో బూడిద గుమ్మడికాయ ముక్కను కూడా వేసుకుని ముక్కలకి పిండి కలిసేటట్టు కలుపుకోవాలి. ముక్కలకైతే ఉప్పు సరిపోతుంది. పిండిలో కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలిపి గుండ్రంగా చుట్టి పెట్టేసుకోవాలి. టెర్రస్ పై ఒక కాట్ వేసుకుని ఆ కాట్పై క్లాత్ వేసి వడియాలను పెట్టుకోవాలి. ఇవి 3 రోజులకి ఎండిపోతాయి. 3 రోజుల తర్వాత ఈ వడియాలను తీసేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసుకున్న వడియాలను మరొక 2 రోజులు ఎండలో పెట్టుకుంటే సంవత్సరం వరకు వాడుకోవచ్చు. వీటిని వేయించుకుని పప్పులో అయినా రసంలో అయినా తింటే కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.